క్రీస్తునందు ప్రియమైన వారులారా, మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ప్రేమ వందన తెలియజేస్తున్నాను. దేవుని మహా కనికరమును బట్టి గడిచిన ఆరు సంవత్సరాలు బెయేర్షెబా మినిస్ట్రీస్ పరిచర్యలు ఏలూరు పట్టణం తంగెళ్ళమూడిలో మనం లీజుకు తీసుకున్న స్థలంలో ఎంతో ఘనంగా జరిగించబడ్డాయి. ఆ స్థలంలో మనం లీజుకు తీసుకొని పరిచర్య స్టార్ట్ చేసిన రోజున ఏలూరు పట్టణంలో మనకంటూ ఎవరు లేరు. కానీ దేవుని మహాకనికరం ఆ స్థలం లీజుకు తీసుకొని అక్కడ పరిచర్యలు స్టార్ట్ చేసిన దినం మొదలుకొని ఈరోజు వరకు దేవుడు నానాటికి దాన్ని వృద్ధి చేస్తూ ఘనమైన పరిచర్యలు జరిగించి వేలాది ఆత్మలను దేవుడిచ్చాడు. ఆ లీజు ముగిసిన కారణం చేత మనము ప్రార్థించగా దేవుడు తన వాత్సల్యత చూపి ఏలూరు మహాపట్టణంలో శిక్ష పక్కన ఏలూరు పట్ట బెయేర్షెబా మినిస్ట్రీ పరిచర్యలకు ఒక నూతన స్థలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దయచేశాడు. ఈ సంగతి మీకు తెలుసు. అది ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ప్రతిష్ఠ జరగనై ఉంది. ఈరోజు నేను ముఖ్యంగా మీ యొద్దకు రావటానికి కారణం ఏంటంటే, ఇక ఈ దినము, ఈ శుక్రవారం దినం ఇదే ఏలూరు పట్టణంలో తంగెళ్ళమూడి బెయేర్షెబా ప్రార్థన మందిరంలో ఇదే ఆఖరి శుక్రవారపు ఆరాధన. మళ్ళీ వచ్చే వారం ఉంది కదండి అని మీరు అంటారా? వచ్చే వారం జగన్నాథపురంలో జరుగుతుంది. కనుక ఇదే ఆఖరి శుక్రవారపు ఆరాధన ఏలూరు పట్టణం తంగెళ్ళమూడి బెయేర్షెబా ప్రార్థన మందిరంలో జరగబోతుంది. నెక్స్ట్ వచ్చే శుక్ర ఉపవాస ప్రార్థన నూతన మందిరంలో జరగబోతూ ఉంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి బెయేర్షెబా ప్రార్థనా మందిరం తంగెళ్ళమూడిలో జరుగుతున్న ఈ ఆఖరి శుక్రవారపు ఆరాధనకు ఆత్మీయ తండ్రిగా, మీ నాయకునిగా ప్రభుచ్చిన బాధ్యతను బట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆ మందిరంలో ఎంతోమంది దీవించబడ్డాం, ఆశీర్వదించబడ్డాం, కనికరించబడ్డాం, మేలు పొందాం. ఈ ఆఖరి ఉపవాస శుక్రవారం ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ ప్రార్థనాపూర్వకంగా కుటుంబాలతో తరలిరమ్మని కోరుకుంటున్నాను. ఈ కూడికకు వస్తూ మీరు అనేకులను తీసుకుని రండి. ఈ సమాచారాన్ని ఇతరులకు కూడా చేరువే చేర్చేయండి, వారిని కూడా ప్రోద్బలం చేయండి. కృప అందరికీ తోడైండును గాక.